Hello friends, welcome back to our channel. Bharatiya automobile రంగంలో మహీంద్రా ఎప్పటికప్పుడు కొత్త మోడల్తో సంచలనాలు సృష్టిస్తూనే ఉంటుంది. ఇప్పటికే ఎక్స్యూవీ సిరీస్ ద్వారా ఎస్యూవీ మార్కెట్లో బలమైన స్థానం సంపాదించిన ఈ సంస్థ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మరో కొత్త వాహనాన్ని తీసుకొచ్చింది. అదే మహీంద్రా ఎక్స్యూవీ టూ డబల్ ఓ. ఈ మోడల్ చిన్న ఎస్యూవీ సెగ్మెంట్లో ప్రత్యేకంగా రూపొందించబడింది. స్టైలిష్ డిజైన్, ఆధునిక సౌకర్యాలు, బలమైన పనితీరు ఇవన్నీ కలిపి ఈ వాహనం యువత మరియు కుటుంబాల దృష్టిని ఆకర్షించబోతోంది. బయటి రూపకల్పనలో ఎక్స్యూవీ టూ డబల్ జీరో మరింత స్పోర్టీగా కనిపిస్తోంది. L E D head lamps, day time day time running lights, muscular front grille, alloy వీల్స్తో కూడిన బాడీ ఆకర్షణీయంగా ఉంటుంది. ఎస్యూవీ శైలి ఉంచుకున్నప్పటికీ ఇది కాంపాక్ట్ రూపంలో ఉండటం వల్ల నగర రోడ్లకు బాగా సరిపోతుంది. రంగంలో టెక్నాలజీకి ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చారు. Touch screen infotainment system, Android Auto, Apple CarPlay support, wireless charging, digital instrument cluster వంటి సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. కంఫర్ట్ సీటింగ్, విస్తృతమైన leg space, premium interior finishing ఈ వాహనాన్ని మరింత ప్రత్యేకంగా నిలబెడతాయి. భద్రతా సదుపాయాల్లో కూడా ఎటువంటి రాజీ పడలేదు. Dual air bags, A B S, E B D, hill hold control, rear view camera వంటి సదుపాయాలు కలిపి డ్రైవర్, ప్రయాణికులకు పూర్తి భద్రత కల్పించేలా రూపొందించారు. ఇంజిన్ పరంగా మహీంద్రా ఎక్స్యూవీ టూ డబల్ జీరో రెండు వెర్షన్లో వస్తోంది. ఒకటి పెట్రోల్ వెర్షన్, మరొకటి diesel version. Petrol model one point two litre turbo ఇంజిన్తో వస్తోంది. ఇది మంచి మైలేజ్తో పాటు వేగవంతమైన పనితీరును అందిస్తోంది. Diesel version one point five litre ఇంజిన్తో వస్తోంది. దీర్ఘ ప్రయాణాలకు, ఎక్కువ శక్తి అవసరమైన డ్రైవ్లకు ఇది సరైనది. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ఎలక్ట్రిక్ వెర్షన్ కూడా త్వరలోనే తీసుకురావాలని కంపెనీ ప్రణాళిక వేసింది. వినియోగదారుల్ని దృష్టిలో పెట్టుకుని నిర్ణయం తీసుకుంది. బేస్ మోడల్ ధర సుమారు ఎనిమిది లక్షల నుంచి ప్రారంభమవుతుందని, టాప్ ఎండ్ వెర్షన్ పన్నెండు లక్షల వరకు ఉండొచ్చని అంచనా. మహీంద్రా ఎక్స్యూవీ టూ డబల్ జీరో రెండు వేల ఇరవై ఐదు కేవలం ఒక కారు కాదు, ఇది ఎస్యూవీ మార్కెట్లో కొత్త పోటీని సృష్టించే వాహనం. స్టైల్, సౌకర్యం, భద్రత, ధర అన్ని కలిపి ఈ వాహనం రాబోయే రోజుల్లో వినియోగదారుల మనసు గెలుచుకుంటుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.